మన సమాజం ఛానల్కి స్వాగతం. మన చుట్టూ ఎన్నో విషయాలు జరుగుతుంటాయి. అవన్నీ చూపించే ప్రయత్నమే మన సమాజం. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన సమాజం. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో మన్నెం గోపాలకృష్ణ కళ్యాణ మండపంలో కావలి youtube చానల్స్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో యూట్యూబర్స్ ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించుకున్నారు. యూట్యూబర్స్ కొరకు త్వరలోనే ఒక యూనియన్ కమిటీ ఏర్పాటు చేయబోతున్నామని, ఆ యూనియన్ యూట్యూబర్స్కు అండగా ఉంటుందని C N D news chairman Chilakapati Madhu, news one Telugu Rehman, మరి కొంతమంది యూట్యూబర్స్ తెలిపారు. యూట్యూబ్ సోషల్ మీడియాలో పనిచేస్తున్న విలేకరులను గౌరవించాలని, ప్రజా ప్రతినిధులు, అధికారులు అండగా ఉండాలని కోరడం జరిగింది.
లేని వాళ్ళు కూర్చోవాలా. సేమ్ టైం వాళ్ళు కూడా రిపోర్టర్సే కదా, వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వాలి. మనకన్నా ముందు చూపించేది వాళ్ళే కదా, యూట్యూబ్ వాళ్ళే. బయటికి పోగానే వచ్చే యూట్యూబ్ ఛానల్స్, శాటిలైట్ ఛానల్స్ రావు కదా. సరే, అట్లా అని మన శాటిలైట్ ఛానల్ని మనం కించపరచట్లేదు, కానీ ముందు టెలికాస్ట్ చేసేది యూట్యూబ్ చూపిస్తారు. వాళ్ళకి ఒక స్థానం, ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలి. ఒక యూనియన్ అనేది వాళ్ళకు కూడా ఒక ఇంతమంది కావల్లో చూస్తే యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు. దాదాపు నాకు తెలిసి యాభై అరవై మంది దాకా ఉన్నారు యూట్యూబర్స్. వీళ్ళంతా శాటిలైట్ ఛానల్ కన్నా యూట్యూబర్స్ ఎక్కువ ఉన్నారు. ఈరోజు వాళ్ళంతా ఒక యూనిటీ అయితే వాళ్ళని ఎవరు ఆపలేరు. ఒక యూనిటీగా ఉంటే ఏ సమస్య వచ్చినా కూడా, ఏదైనా ఇప్పుడు ఆ డెబ్బై ఒక యాభై మందిలో ఎవరికైనా హెల్త్ బాగాలేదు సపన, ఇప్పుడు మొన్న వాడి పెళ్ళిలో పడిపోయాడు పాపం, వాడికి కొంచెం ఏదో పిట్స్ ఉన్నట్టుంది, పడిపోయాడు, ఎవరు పట్టించుకోవాలి. ఎమ్మడే వాడిని మేము క్యాచ్ చేసుకొని ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళిపోయాడు, ఎమ్మెల్యే తోటి పోయాం మేము. ఆయన కూడా వదిలేసి ఈయన తీసుకెళ్ళి ప్రభాకర్ నాయుడు హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళ నాన్న వాళ్ళకి ఫోన్ చేసి ఎమ్మడే మెడిసిన్ అవన్నీ ట్రీట్మెంట్ చేయించి వాడిని పంపించాం. ఎందుకు వాడు మన వర్క్ మనతోటి జర్నలిస్ట్ కాబట్టి, మనతోటి జర్నలిస్ట్ కాబట్టి ఆ బాధ అదే అని మనకు తెలుసు. అప్పుడు నాకు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా నన్ను కూడా ఎవరు చూడకపోతే ఈరోజు నేను ఈ స్థాయిలో ఇక్కడ ఉండి మాట్లాడేవాడిని కాదు, వదిలేసి నేను ఎప్పుడో మర్చిపోయేవాడిని, అది వేరే విషయం. అట్లా మనం ఎవరికి ఆపద వచ్చినా కూడా మన కుటుంబ సభ్యుల్లాగా మనం అంతా ఒక యూనిటీగా తీసుకెళ్ళి అతనికి ఆర్థిక పరిస్థితి ఏదైనా బాగలేకపోయినా తలా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా వేసి, నీ విషయం నువ్వు ఇందాకన్నావు, నా విషయం ఎవరు పడ-, నీ విషయం నేను చాలా ట్రై చేశాను, చాలా ట్రై చేశాను. నేను ప్రతి ఒక్కళ్ళకి మన జర్నలిస్టులు అనే వాళ్ళకి ఎవరికి బాగాలేకపోయినా వాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలని.
ప్రభుత్వం కూడా యూట్యూబర్స్ని గుర్తించి సోషల్ మీడియా వాళ్ళకి మేము కొన్ని ఆ, ఇవి కల్పిస్తాము అని చెప్పేసి రిజిస్టర్డ్ ఉన్న, అంటే యూనియన్లు ఏవైతే ఉన్నాయో రిజిస్టర్డ్ ఉన్న యూనియన్లకి కొన్ని ఫెసిలిటీస్ మేము కూడా ఇస్తాము అనేది గవర్నమెంట్ చెప్తుంది. అట్లాగే మన నారా లోకేష్ గారు కూడా లాస్ట్ టైం క్యాంపెయిన్లో కూడా చెప్పున్నారు. కాబట్టి ఈ యూట్యూబర్స్కి ఎక్కడ కూడా తక్కువ, యూట్యూబర్స్ కూడా తక్కువ కాదు. ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు ఏ అయితే ఉన్నాయో ప్రభుత్వం దాకా తీసుకెళ్ళడానికి ముఖ్య పాత్ర పోషిస్తుంది యూట్యూబర్స్, సోషల్ మీడియా. కాబట్టి ఈరోజు వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడానికి జై జై అనే ఒక యూనియన్, అంటే జర్నలిస్ట్ యూనియన్ ఆఫ్ యూట్యూబర్స్ అనేది ఒక union three years back register అవ్వబడింది. ఇది యూట్యూబర్స్ సమస్యల మీద పోరాడుతూ ఉంది. త్రీ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా విజయవాడ అసెంబ్లీ అసెంబ్లీ దగ్గరికి వెళ్ళడం కానీ, అక్కడికి వెళ్ళి మినిస్టర్లతో మంత్రులతో మాట్లాడడం కానీ జరుగుతుంది. యూట్యూబర్ సమస్యల మీద పోరాడుతూ ఉంది. ఇప్పుడేంటంటే మనకు నారా లోకేష్ గారు ఈ ప్రభుత్వంలో చెప్పున్నారు కాబట్టి, అంటే లాస్ట్ టైం ఆయన తిరిగే యువగళం పాదయాత్రప్పుడు చెప్పున్నారు కాబట్టి, నేను సోషల్ మీడియా ఏవైతే రిజిస్టర్డ్ యూనియన్స్ ఉన్నాయో వాళ్ళకి మా పరంగా ప్రభుత్వం పరంగా ఏమేమి కావాలో అవి చేస్తాము అని చెప్పున్నారు కాబట్టి ఆయన్ని కూడా మనం మాట్లాడడానికి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్లు ఏదైతే జిల్లాల వారీగా కమిటీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని వాటిని బలోపేతం చేసుకుంటూ, ఈ కమిటీలని బలోపేతం చేసుకుంటూ కమిటీల నుంచి అందరం కలిసి వెళ్తామా లేదా కమిటీల వైపు నుంచి వెళ్తామా అనేది పైనుంచి ఏదైతే మనకు సర్క్యులర్ వస్తుందో, రాష్ట్ర కమిటీ నుంచి ఏదైతే సర్క్యులర్ వస్తుందో దాన్ని బట్టి మనం ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి మా సమస్యలకి మా సమస్యలు మనం తీర్చుకోవడానికి అక్కడికి వెళ్ళి మాట్లాడడానికి ఈ జై యూనియన్ అనేది మాకు ఈరోజు తోడ్పాటుగా వస్తుంది.
దాంట్లో ఉన్న ఫోటో కూడా కొట్టు. ఆ వీడియో నేను చేస్తాను, ఫోటో కొట్టు.
మాకు.